భారతదేశ వాతావరణ చరిత్రలో మొదటిసారిగా దక్షిణ భారతదేశంలో జీరో డిగ్రీస్ టెంపరేచర్ నమోదైంది. సహజంగా మనం ప్రతిరోజు మీడియాలో, టీవీల్లో, పేపర్లలో, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. హిమాచల్ ప్రదేశ్లో సిమ్లాలో, ఢిల్లీలో, హిమాలయ పర్వత ప్రాంతాల్లో, జమ్మూ కాశ్మీర్లో టెంపరేచర్స్ జీరో డిగ్రీస్ పడిపోయాయని, ఢిల్లీలో అయితే మూడు నాలుగు డిగ్రీలు నమోదవుతున్నాయని, చలి వణికిస్తుందని, ఉత్తర భారతాన్ని కమ్మేసిన పొగమంచని అనేక వార్తలు చూస్తూ ఉంటాం. అయితే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడులో నీలగిరి జిల్లాలో ఊటీలో జీరో డిగ్రీ టెంపరేచర్ నమోదు కావడంపై వాతావరణ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో కూడా కొన్ని ఏజెన్సీ ఏరియాల్లో, Andhra Pradesh లోని చింతపల్లి కానీ, తమ తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా కానీ, కేరళలో మలబార్ తీరాలు కానీ, ఇక కర్ణాటకలో కొన్ని ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, ఎత్తైన ప్రాంతాల్లో టెంపరేచర్స్ చలికాలంలో నాలుగు ఐదు డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉంది దక్షిణ భారతదేశంలో కానీ. కానీ జీరో డిగ్రీల టెంపరేచర్ దక్షిణ భారతదేశంలో నమోదు కావడం గడిచిన నూట ఇరవై సంవత్సరాల చరిత్రలో ఇదే మొదటిసారని భారత వాతావరణ శాఖ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఊటీలో ముఖ్యంగా అక్కడ వేసవిలో కూడా ఇరవై ఎనిమిది కంటే టెంపరేచర్ దాటదు. అయితే చలికాలంలో జీరోకి పడిపోవడం ఇదే మొదటిసారి. రాబోయే రోజుల్లో అటు టెంపరేచర్స్ పెరిగిపోవడంతో పాటు చలి కూడా పెరుగుతూ చలికాలంలో టెంపరేచర్స్ దారుణంగా పడిపోవడం అనేది వాతావరణంలో వస్తున్న మార్పులకు నిదర్శనంగా నిలుస్తుంది. పొల్యూషన్ తగ్గించుకోవాలి. రెండు డిగ్రీల టెంపరేచర్ కనుక వేసవిలో సాధారణంగా వచ్చేదానికన్నా పెరిగితే సముద్రాలు పొంగే అవకాశం ఉంది. మంచు ప్రాంతాలు కరిగి సముద్రాలు పొంగితే ప్రపంచంలో చాలా చిన్న చిన్న దీవులన్నీ మునిగిపోతే చాలా ప్రమాదం వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తాయనే దాని మీద మరో వీడియోలో తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.